Hi friends, welcome back to Pravallika kitchens. ఎంతో టేస్టీగా ఉండే టొమాటో రసం చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాక కొన్ని ఆవాలు, కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే కరివేపాకు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు. నేనైతే హాఫ్ కేజీ టమాటాస్ తీసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించండి. తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చాక ఇలా తీసేసుకోండి. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో కదా. ఇలా స్మాషర్ తీసుకొని స్మాష్ చేసుకోవాలి. స్మాష్ తీసుకొని ఇలా నున్నగా టమోటా పలుకులు లేకుండా తీ నున్నగా స్మాష్ చేసుకోవాలి. అక్కడక్కడ ఉంటే కొంచెం అక్కడక్కడ ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి ఎంత స్మాష్ నీట్గా అయిపోయాయి కదా. కాకపోతే మనకు అలా ఉంటే అంత మంచిగా అనిపించదు కాబట్టి తీసేసుకోండి. లేదంటే మీకు అలానే ఉంటే పర్లేదు అనుకుంటే ఉన్నించుకోవచ్చు. కాకపోతే తీసేసుకుంటే కర్రీ తీసేసుకుంటే కర్రీ నీట్గా బాగుంటుంది. చూడ ఒక పెనం తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకొని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసుకున్నాక కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్స్ చేయండి. వేసుకొని బాగా మిక్స్ చేశాక అలాగే నాలుగు రెబ్బల కరివేపాకు, ఒక ఐదారు ఎండుమిర్చీలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వేసుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న టమోటా ప్యూరీ, అదే టమాటా పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేశాక కొన్ని వాటర్ తీసుకోండి. అలాగే బెల్లం ఉప్పు, తగినంత ఉప్పు, రుచికి తగ్గ బెల్లం. ఒకవేళ మీరు వద్దనుకుంటే బెల్లం స్కిప్ చేయొచ్చు. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని మిక్స్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది కదా, మనకు టమాటా రసం రెడీ అయిపోయింది. దించేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకోండి. నాకు ఎంతో ఇష్టమైన టమాటా రసం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టమాటా రసం రెడీ. ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం రైస్లో కానీ, ఇడ్లీలో కానీ, చపాతీలో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.